అపాశ్నుష్ణిమపారక్ష అపాశ్నుష్ణిమపారఘం అని. ఇక్కడ అగ్ని వ్యక్తిని దహించడం అంటే ఏమిటి అని అంటే, కొన్ని కొన్నిసార్లు శరీరంలో జ్వరానికి సంబంధించినటువంటి రోగాలు వచ్చి శరీరం అంతా కూడా బాగా మండిపోతూ ఉంటుంది. తద్వారా ఆ అగ్ని శరీరంలోకి ప్రవేశించి శరీరంలో ఉన్నటువంటి రసాన్ని, శక్తిని, బలాన్ని అంతటినీ కూడా లాగేస్తూ ఉంటాడు. అటువంటి అగ్నిని మా నుండి దూరం చేయండి అని ప్రార్థన. అంటే మాకు జ్వర సంబంధమైనటువంటి రోగాలు ఏవి రాకూడదు అని ప్రార్థన. అపారఘ అంటే ఈ శరీరంలో మనకి సంభవించేటటువంటి జ్వరాది రోగాలు వీటన్నిటికీ మూలభూతమైనటువంటి పాపం ఏదైతే ఉన్నదో ఆ పాపాన్ని కూడా తొలగించండి అని ప్రార్థన. మనకి మామూలుగా రోగాలు వ్యాధులు రావటానికి మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపమే కారణమని మనకి శాస్త్రం చెప్తుంది. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తచ్ఛాంతిరోషధిదానై జపహోమ సురార్చనై అని శాస్త్రవచనం. ఆ ప్రకారంగా మనకి ఈ వ్యాధులు రోగాలు రావటానికి కారణము మనం చేసినటువంటి పాపమే. కాబట్టి ఆ పాపాన్ని కనుక మీరు తొలగించినట్లయితే మాకు ఇటుపైన జ్వరం కానీ వ్యాధి కానీ ఏవి రాకుండా ఉంటాయి. అందువలన ఆ పాపాన్ని మీరు తొలగించండి అని ప్రార్థన. ఆ తర్వాత అపాఘ్రామపచావర్తిం. అపాఘ్రామనగా నాకు బుద్ధికి సంబంధించినటువంటి మాంద్యాన్ని దూరం చేయండి. ఎవరైనా ఒక కొత్త విషయం చెప్తే ఆ విషయం వెంటనే నా మనసులో స్థిరంగా ఉండిపోవాలి. అంతేగాని ఆ విషయాన్ని నాలుగైదు సార్లు పదిసార్లు చెప్పినా కూడా ఆ బుద్ధిలో ఉండకపోవటమే అదొక అదొక రకమైనటువంటి వ్యాధి, బుద్ధిమాంద్యము. ఆ బుద్ధిమాంద్యం మాకు లేకుండా ఉండాలి అని ప్రార్థన. అపా ఆఘ్రామపచావర్తిం. ఇక్కడ అవర్తిం అనగా వర్తి శబ్దానికి జీవనము అని అర్థము. ఈ జీవనము లేనటువంటిది అవర్తి. అంటే జీవనానికి సుఖంగా జీవించడానికి యోగ్యం కానటువంటిది దరిద్రం. ఆ దరిద్రం ఉంటే మనం సుఖంగా జీవించలేము. కాబట్టి నాకు జీవనానికి ప్రతిబంధకమైనటువంటి దరిద్రాన్ని మీరు తొలగించండి అని అబ్దేవతలని ప్రార్థిస్తున్నారు ఇక్కడ. అపదేవి రితోహిత, ఇంకా ఏమైనా నాకు నేను జీవించడానికి ప్రతికూలమైనవి ఏవైనా ఉన్నాయి ఉంటే వాటన్నిటినీ కూడా మీరు దూరం చేయండి అని ప్రార్థన. ఇంతటితో ఉదకాలకు సంబంధించినటువంటి అనిష్ట పరిహార ప్రార్థన పూర్తయింది.